హాయ్ గైస్, ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదా మేము గోల్కొండ వచ్చామని. దానికోసం అయితే మేము ఇలా గోల్కొండ పైకి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి, అస్సలు ఎక్కలేకపోయా నేనైతే. ఇంకా మా వాళ్ళు అంటున్నారు ఈ మెట్లు ఎక్కలేకపోతున్నావు, ఇంకా తిరుపతి మెట్లు ఎలా ఎక్కుతావని. ఇంకా మొత్తానికైతే ఇక్కడికి పైకి అయితే వచ్చాము. చూడండి, ఇది మొత్తం జైలు అంట. నవాబుల కాలంలో ఇది జైలు లాగా యూజ్ చేసేవారంట. ఇలా రెండు చేతులకి సంకెళ్ళేసి బంధించేవారంట. లోపల చూడండి చూపిస్తాను. మొత్తం ఇది మొత్తం జైలే, చాలా చీకటిగా ఉంది. ఇది మొత్తం ఇంతకుముందు జైలు లాగా యూజ్ చేసేవారంట. ఇంకా నెక్స్ట్ శ్రీరామదాసుని బంధించింది చూపిస్తా. పై ఇంకా పై ఫ్లోర్లో ఉంటుంది అది. ఇదే శ్రీరామదాసుని బంధించింది. ఇది గేట్ ఇప్పుడు ఓపెన్ చేసింది కానీ అప్పుడు ఇది మొత్తం క్లోజ్ చేసి ఉండేదంట. చూడండి లోపల ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇంకా అటు సైడ్ పైకి ఇక్కడ దేవుడి ఉండే దేవుడు ఉంటాడు ఇక్కడ. ఇంకా పైన హోల్ కనిపిస్తున్నాయి కదా, ఈ హోల్ నుంచి ఫుడ్ కానీ గంజి కానీ వాటర్ కానీ ఇక్కడ నుంచి పోసేవారు బంధించిన వాళ్ళకి. ఇంకా ఈ హోల్ నేను పైనుంచి చూపిస్తా చూడండి, చాలా భయంకరంగా ఉంటుంది. చూడండి, ఇదే పైనుంచి హోలు. ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ చివరి దాకా ఉన్నాయి అన్ని హోల్స్. అసలు ఇది ఎలా నిలబడిందో నాకు అర్థం కావట్లే. రాళ్ళని ఊకనే ఇలా పేర్చారంతే, అది సపోర్ట్ లేకుండా అసలు ఎలా ఉందో ఏమో. ఇక్కడ ఉంటుంటే చాలా భయంగా ఉంది, అందుకే వెంటనే వచ్చేసా నేను. ఇంకా నెక్స్ట్ పై ఫ్లోరు, ఇదే చివరి ఫ్లోరు. అసలైన రాజు పైన ఉంటాడు. ఇదే లాస్ట్ ఫ్లోరు. చూడండి అసలు చాలా బాగుంది. ఇన్ని సంవత్సరాలైనా అసలు చెక్కు చెదరకుండా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. ఈ ప్లేస్ చాలా బాగా నచ్చి చాలా సేపు స్పెండ్ చేసాం మేమైతే. చూడండి ఎంత బాగుందో. ఇంకా నేనైతే ఇక్కడ నా పేరు ఎప్పటికీ ఉండాలని నేనైతే ఇక్కడ గోడ మీద అయితే నా పేరు రాసుకున్నాను. ఏం పేరు రాసానంటే నా యూట్యూబ్ నేమ్ అయితే రాసుకున్నాను. చూడండి, మళ్ళీ వచ్చేసరికి ఉంటుందో ఉండదో చూడాలి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇలా రాయితో అయితే నేను గోడ మీద పేరు రాశాను, కానీ అది సరిగా పడలేదు. చూడాలి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటుందా ఉండదా అని. ఇంకా నా చిటి తల్లి కిందికి వచ్చేటప్పుడు ఇక్కడ బాగుంది మమ్మీ, నేను ఒక రీల్ చేస్తా అంటే చేయమన్నా. చూడండి ఎలా చేసిందో. ఇంకా నేను నిన్న చెప్పాను కదా మేము ఇక్కడ ఒక మోస్ట్ పర్సన్ని కలిసామని, తనే వీళ్ళు సూపర్ రంజిత్ వాళ్ళ మిస్సెస్ గారు కలిసారు. నాకు చాలా ఇష్టం వీళ్ళ రీల్స్ అంటే. వీళ్ళని పలకరిస్తే అసలు మాట్లాడతారా లేరా అనుకున్నా, కానీ చాలా బాగా మాట్లాడారు. ఇంకా నెక్స్ట్ మేము ఇలా గోల్కొండ చూడడం అయితే అయిపోయింది. వచ్చే దారిలో ఇలా మేమైతే ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. ఇంకా తిని ఇంటికైతే వచ్చేసాము. Okay guys, bye bye, thanks for watching, see in the next video.